Guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. All of you good morning. ఫటాఫట్ మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. రీడింగ్లోకి వెళ్ళబోయే ముందు మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. చక్కగా కళ్ళు మూసుకొని వెన్ను నిటారుగా పెట్టి డీప్ బ్రీత్ తీసుకోండి. Inhale, exhale, inhale, exhale. Start చేద్దామా? రెడీనా? Please send this positive healing for my viewers. Please send this positive healing. Thank you, thank you, thank you. Gratitude universe. I accept this positive healing అని చెప్పుకుంటూ ఉండండి. మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. మీ నేమ్స్, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతోంది? మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతా ఉంది?
Please angels guide me. Five of Wands, King of Pentacles, Six of Cups, Ten of Cups, Page of Cups. అన్ని కప్ కార్డే వస్తున్నాయి. చాలా very good. Justice, bottom energy, the Lovers, very good. ఇక్కడ ఈరోజు మీరు ఆల్రెడీ మీ పర్సన్తో మ్యారీడ్ అయి ఉంటే ప్రీవియస్గా గొడవలు అవుతూ ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్, మీకు అన్యాయం జరిగి ఉంటే, అంటే మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగినాయి. ప్లస్ మనీ ఇష్యూస్ వల్ల కూడా మీ ఇద్దరి మధ్య ఎంతోమంది ఇన్వాల్వ్మెంట్ అయ్యి గొడవలు పెద్ద చేసి చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు <clears throat> మీ పర్సను పాస్ట్లో ఏం జరిగింది, ఏమేమి తన వల్ల తప్పులు జరిగినాయి అవన్నీ ఆలోచిస్తూ మీతో రీకన్సైల్ అవ్వడానికి ఈరోజు అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పర్సన్కి మీ మీద మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నట్టు, soulmate రిలేషన్షిప్ అన్నట్టు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు ఈరోజు. అంటే మీకు తను తెలుసో తెలియకో అన్యాయం చేశాను అన్న ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో మీరు చేసిన పాస్ట్లో మీరు చూపించిన ప్రేమ, ఆ emotions, తనని తీసుకున్న కేరింగు ఇవన్నీ గుర్తొస్తాయి. గుర్తొచ్చినప్పుడు ఈ పర్సను మీకు అన్యాయం చేశానే, అన్యాయం జరిగింది అన్న ఒక ఫీలింగ్లో ఉంటారనమాట. సో మీతో ఈరోజు రీకన్సైల్ చేసుకొని, రీయూనియన్ అయ్యి, మీతో ప్యాచప్ చేసుకొని చాలా హ్యాపీ, చాలా ప్రేమను చూపిస్తారు ఈరోజు. చాలా ప్రేమగా ఉంటారు. ఎవరు అనేది మీరు మెసేజ్లు పెట్టినా పెట్టకపోయినా పర్లేదు, మీ మనసులకు తెలుసు. ఎందుకంటే ఇట్లాంటివి పెట్టమని ఎవరు అడగరు. హ్యాపీగా ఉండండి, ఎప్పుడూ హ్యాపీగా ఉండండి. And me person already somewhere married అయ్యి ఉంటే, ఆ పర్సన్ అక్కడ ఉన్నా కూడా ఫైనాన్షియల్గా అచీవ్మెంట్ సాధించడానికి ట్రై చేస్తున్నా, బ్యాక్ ఆఫ్ the mind మీతో తను స్టేబుల్ అయ్యి, చాలా మొండి వ్యక్తి ఆ వ్యక్తి మీతో స్టేబుల్ అయ్యి మీకు ఒక స్టేబుల్ ఫౌండేషన్ని ఇవ్వాలి మీ రిలేషన్కి.
తను ఎక్కడున్నా కూడా మీ గురించే టూ మచ్‌గా ఆలోచిస్తూ ఉన్నారు. తన ఆలోచనలు అంతా మీరే ఉన్నారు. కానీ తను ఏదైనా స్టెప్ తను మీకు చాలా అన్యాయం చేశారు పాస్ట్‌లో అనేది తనకు తెలుసు. మీతో రీకన్సైల్ అవ్వాలనుకుంటున్నారు, రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. కానీ తన లైఫ్‌లో తన ఫ్యామిలీ వల్ల మీ ఇద్దరి మధ్య రిలేషన్‌లో ఒకటి కంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్‌మెంట్ ఉంది. సో, దానివల్ల కూడా తన మనసులో తర్జన భర్జన జరుగుతూ ఉందనమాట. మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ జరుగుతూ ఉన్నాయి. తన ప్రేమేమో మీ మీదే ఉంది. ప్లస్ ఫైరీ ఎనర్జీ చాలా అంటే చాలా మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక హోప్ అయితే పెట్టుకొని ఉన్నారు. మీరైతే గివ్ అప్ ఇచ్చేసారేమో, ప్లస్ మీ పర్సన్ అయితే గివ్ అప్ ఇవ్వల. తనకింకా హోప్ ఉంది మీ రిలేషన్‌లో. కాకపోతే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు అనంటే తనకి అందరంత స్టార్‌గా ఎదుగుతున్నారు అనేది తన ఫీలింగ్ అనమాట. రోజు రోజుకి తనకి మీ మీద ప్రేమ, ఫీలింగ్స్ చాలా పెరుగుతూ ఉన్నాయి. రైట్. ఇది ఒక సినారియో. ఈ 2 సినారియోస్ చెప్పాను. అండ్ థర్డ్ సినారియోలో ఈరోజు మీ లైఫ్‌లో ఏం జరగబోతుందంటే మీ పర్సన్ మీతో రీకన్సైల్ అవ్వడానికి మీ లైఫ్‌లోకి రాబోతా ఉన్నారు. చాలా స్టబ్బోన్ పర్సన్ ఈ పర్సను. చాలా మనీ మైండెడ్. ఈ పర్సన్ తోటి మీకు గొడవ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే పాస్ట్‌లో ఈ పర్సన్ మీకు అన్యాయం చేశారు. చీటింగ్ ఎనర్జీస్, లాయల్టీ లేదు. మనీ విషయంలో కూడా మీకు అన్యాయం చేసుండొచ్చు. ఎమోషనల్‌గాను చీట్ చేసుండొచ్చు. మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్ మీ లైఫ్‌లోకి తిరిగి రాబోతా ఉన్నారు ఈరోజు. లేదా కాల్ ఆర్ మెసేజ్ చేయబోతా ఉన్నారు. ఆ పర్సన్‌తో మీకు గొడవ అయ్యే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే మీరు నిజాలు ముక్కుసూటిగా మాట్లాడినప్పుడు అవతలోళ్ళకి అది నచ్చదు. సో, ఆర్గ్యుమెంట్స్, నువ్వు ఇలా చేసావంటే నువ్వు ఇలా చేసావని ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. సో, కొంచెం మీ పర్సన్ నుంచి కాల్ వచ్చినప్పుడు కొంచెం ఆర్గ్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటో కూడా చూద్దాము. Please angels, please guide me. మిమ్మల్ని చీట్ చేసి అయితే ఫ్యామిలీ కోసం వెళ్ళిపోయారు. కానీ ఈ పర్సన్ మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఎంత దూరం మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేశారు, బట్ తన వల్ల కావట్లేదు. సో, మీతోనే తన ఫ్యామిలీ అని ఊహించుకుంటున్నారు, తను ఎక్కడున్నా సరే. Please angels, please guide me. No need to worry. Wait. Perfect timing. మీరు భయపడాల్సిన పనేం లేదు. పర్ఫెక్ట్ టైమింగ్ వచ్చే వరకు కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా? వెయిట్ చేయండి. అంతా పాజిటివ్‌గానే జరుగుతుంది. భయపడాల్సిన పనేం లేదు. ఏదైనా బాధ ఉంటే దేవుడితో చెప్పుకోండి. ఏంజల్స్‌తో హెల్ప్ అడగండి. ఓకేనా? పీపుల్‌కి, నీడీ పీపుల్‌కి హెల్ప్ చేస్తూ ఉండండి. సరేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ.